ప్రతిసారి భయపడుతూ ఉంటే ఏ పని ముందుకెళ్ళి అండ్ ప్రతి ఫెయిల్యూర్ అప్పచేయం విజయానికి దారి చిన్నప్పుడు నేను ఫెయిల్ అవుతానే వచ్చాను నాకు ఫెయిల్యూర్ అనేది నాకు గొప్ప పాఠాలే నేర్పింది సక్సెస్ నాకు ఎంత పాఠం నేర్పిందో నాకు తెలియదు కానీ నా ప్రతి ఓటమి నన్ను విజయానికి దగ్గర చేసింది నన్ను అడిగారు చాలా మంది ఎంతకాలం నడుపుతావు ఈ పార్టీని అంటే మీలో నుంచి ఒక నలుగురు వచ్చి నన్ను మోసుకెళ్లే వరకు పార్టీ నలుగుతారు ఒక ఇరవై ఒక్క సీట్లు రెండు ఎంపీలు కనుక మనం కొట్టి చూపించామంటే భారతదేశం ఆంధ్ర వైపు చూసేలా చేస్తాం సేన మీ సేన సామాన్యుల సేన మన భారతదేశపు సేన